హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ అయిన చాలా టేస్టీగా ఉండే టమోటా అప్పడాల రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇవి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా కొద్ది కొత్తగా కావాలనుకునే వారికి ఇవి చాలా బాగా నచ్చుతాయండి. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకొని నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే సోనా మసూరి రైస్ కానీ సింగిల్ పోలిష్ రైస్ కానీ యూజ్ చేయొచ్చు. తర్వాత ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యానికి పావు కప్పు సగ్గు బియ్యం తీసుకోవాలి. సగ్గు బియ్యాన్ని బియ్యము బాగా కడిగేసుకొని వాటిని రాత్రంతా బాగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి బియ్యంలోని వాటర్ అంతా వడగట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, అలా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా చాలా సాఫ్ట్గా ఉండాలి. తర్వాత ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 3 మీడియం సైజ్ టమోటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకొని టమోటా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా ప్యూరీని పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ పిండిని అంతా స్ట్రైనర్లో వేసేసి బాగా వడకట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత వచ్చిన వేస్ట్ అంతా పడేసేయాలండి. వడగట్టుకున్న తర్వాత పిండిని మరోసారి బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము, అలాగే 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి దోశ పిండి కన్నా పలుచగా ఉండాలండి. మీకు చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. అందులో సగం దాకా నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగాక నేను ఇక్కడ హోల్స్ ఉన్న ఒక వెడల్పాటి ఒక ప్లేట్ని తీసుకొని దానిపైన పెట్టుకుంటున్నాను. మీ దగ్గర కనుక స్టీమర్ ఉంటే స్టీమర్ని యూజ్ చేయొచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న ప్లేట్స్ తీసుకోవాలి. దానిని కొద్దిగా వాటర్తో తడుపుకొని ఒక టీ స్పూన్ దాకా పిండిని దానిపైన వేసుకోవాలండి. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. పిండిని మరీ ఎక్కువగా పోసుకోకూడదండి. అలా వేసుకుంటే అప్పడాలు మందంగా వస్తాయి. ఆబ్వియస్లీ ఆరడానికి చాలా టైం పడుతుంది. ఇలా పల్చగా ఉంటే 1 or 2 డేస్లో అప్పడాలు రెడీ అయిపోతాయి. ఇలా పిండి వేసుకున్న ప్లేట్లని ఇప్పుడు హోల్స్ ఉన్న ప్లేట్ పైన పెట్టేసి ఒక 30 నుంచి 40 సెకండ్లు మూత పెట్టేసి వదిలేసేయాలండి. మరీ ఎక్కువ కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇలా దానికి సరిపడా ప్లేట్ని పెట్టేసి ఒక 30 నుంచి 40 సెకండ్లు వదిలేసేయాలండి. 30 సెకండ్ తర్వాత ప్లేట్ తీసేస్తే చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇవి కుక్ అవుతాయి. తర్వాత మిగతా 2 ప్లేట్లు తీసుకొని ఇలాగే మళ్ళీ మూత పెట్టేసి ఒక 30 నుంచి 45 సెకండ్ దాకా ఉడికించుకోవాలి. ఒక టూత్ పిక్ కానీ షార్ప్గా ఉండే ఒక చిన్న నైఫ్తో కానీ ఇలా తీసేస్తే ఈజీగా అప్పడం వచ్చేస్తుందండి. మీకు ఈజీగా రాకపోతే వాటర్లో ప్లేట్ని డిప్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా నిదానంగా ప్లేట్ నుండి అప్పడాలను తీసుకొని ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. ఎండ లేని వాళ్ళు ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. 1 నుండి 2 రోజుల దాకా టైం పడుతుంది. తర్వాత మిగిలిన పిండిని అంతటిని ఇలాగే ఆవిరి పైన కుక్ చేసుకోవాలండి. నేను ఒక్కొక్కటిగా ఇట్లా చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన ఇలా ఎండలో ఆరబెట్టుకున్నాను. మనం ఒకటి వేస్తుండగానే మిగిలినవన్నీ ఆరిపోయి ఉంటాయండి. తర్వాత వాటిని ఇట్లా నెక్స్ట్ తిరిగేసి ఆరబెట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఆవిరి అప్పడాలు రెడీ అయిపోయాయి. 2 డేస్ తర్వాత అన్నీ డ్రై అయ్యాక వీటిని ఒక 8 కంటైనర్లో నిల్వ చేసుకుంటే 1 ఇయర్ దాకా పాడవండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాము. ఎలా వస్తాయో చూపిస్తాను.
చూడండి.
చూడండి, ఆయిల్లో అప్పడాలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. చాలా సింపుల్గా టమాటోతో ఆవిరి అప్పడాలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. Please like, share and subscribe for more videos. Thank you for watching.